ఓం శ్రీ విష్ణవే నమః. 11వ మంత్రము. ఓం అజః సర్వేశ్వరః సిద్ధః సిద్ధిః సర్వాదిః అచ్యుతః వృషాకపిః అమేయాత్మ సర్వయోగ వినిసృతః. అజః జన్మలేనివాడు, సర్వేశ్వరః దేవదేవుడు, సిద్ధః స్వయం పరిపూర్ణుడు, సిద్ధి పొందదగినవాడు, మోక్షస్వరూపుడు, సర్వాది సర్వభూతాలకు ఆది కారణమైన వాడు మూలపురుషుడు, అచ్యుతః చ్యుతి లేనివాడు, నాశనం లేనివాడు, వృషాకపిః వరాహ రూపమున భూమిని నీటి నుండి ఉద్ధరించిన ధర్మరక్షకుడు, వృషః అనగా ధర్మము, కం అంటే జలము, దాని నుండి భూమిని అపాత్ అనగా ఉద్ధరించెను కనుక వరాహమునకు కపి అని పేరు. వరాహమూర్తి హిరణ్యాక్షుని నిర్జించి నీటి నుండి భూమిని పైకెత్తెను కాబట్టి ఆయన ధర్మస్వరూపుడు. అట్టి వృషస్వరూపుడు కపిరూపుడు అవుటచే వృషాకపి అని స్తుతించబడ్డాడు. సర్వధర్మాలను రక్షించేవాడని కూడా చెప్పవచ్చు. కపి అనగా శ్రేష్ఠ వరాహం అని అర్థము, వృష అంటే ధర్మము. అందువల్ల కశ్యప ప్రజాపతి ఆయనను వృషాకపి అని పిలిచాడు. అమేయాత్మ పరిమితిని నిర్ణయింప శక్యం కాని ఆత్మస్వరూపుడు, అనంతరూపుడు, సర్వయోగ వినిసృత అన్ని బంధాల నుండి విడివడి ఉన్నవాడు. 12వ మంత్రము. ఓం వసుః వసుమనాః సత్యః సమాత్మా సంమితః సమః అమోఘ పుండరీకాక్ష వృషకర్మ వృషాకృతి. వసు వసించువాడు, వసుమనాహ ప్రశస్తమైన ఉత్తమమైన మనస్సు కలవాడు. వసు శబ్దానికి ధనం అని కూడా అర్థము, కానీ ఇక్కడ వసు అనగా ప్రశస్తం అని అర్థము. రాగము, ద్వేషము, కోపం వంటి చిత్త క్లేశాలచే కలుషితం కాని ప్రశస్తమైన మనస్సు కలవాడు. సత్య అంటే సత్యస్వరూపుడు, మార్పులేని శాశ్వతుడు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ సమాత్మ అన్ని జీవులలోనూ ఒకే ఆత్మగా బాసిల్లువాడు. సంమిత అన్నింటిచే లెస్సగా గణింపబడవాడు. సమహ సముడై ఉండేవాడు. సర్వకాలాలయందు ఏ వికారము మార్పు లేనివాడు. మా అనగా లక్ష్మి, లక్ష్మితో కూడినవాడని కూడా చెప్పవచ్చు. అమోఘ వ్యర్థము కానీయని వాడు, కర్మఫలాలను తప్పక ప్రసాదించువాడు. పుండరీకాక్ష హృదయ పద్మమున భాసించేవాడు. పుండరీకం అంటే హృదయము, ఆ హృదయం పద్మములో వసించేవాడు, లేక పద్మదళాలను పోలిన కళ్ళు కలవాడని కూడా చెప్పవచ్చు. వృషకర్మ ధర్మ రూపాలైన పనులను చేసేవాడు. వృషాకృతి ధర్మస్వరూపుడు. 13వ మంత్రము. ఓం రుద్రో బౌషిరా బభ్రుర్విశ్వయోని శుచిశ్రవాః అమృత శాశ్వతస్థాను వరారోహో మహాతపాః. రుద్ర దుఃఖాలను తొలగించేవాడు లేదా శిక్షించేవాడు. ప్రళయకాలమందు అన్ని ప్రాణులను సంవరిస్తూ శోకింపజేసేవాడు లేదా శిక్షించేవాడు. రు అంటే దుఃఖము, ద్రావయతి అంటే నశింపజేసేవాడు. కాబట్టి రుద్ర అంటే దుఃఖాలు తొలగించేవాడు అని కూడా చెప్పవచ్చు.
రు అనగా దుఃఖము, అన్ని రకములైన దుఃఖాలను ఆ దుఃఖాలకు గల కారణాలు తీసివేసేవాడు కాబట్టి ఆయన సర్వ కారణాలకు కారణమైన వాడు, రుద్రుడని పిలువబడతాడు. బహుశిరాహ అనేక శిరస్సులు కలవాడు. బభ్రుహు లోకాలను భరించువాడు. విశ్వయోని ఈ విశ్వానికి మూలకారకుడు. శుచిశ్రవాహ శ్రవణ మాత్రమున పవిత్రతను పుణ్యాన్ని కలుగజేయగల నామ మహిమాదులు కలవాడు. అమృత మృత్యువు లేనివాడు. శాశ్వత స్థాను శాశ్వతమైన స్థిరత్వం కలవాడు. వరారోహ శ్రేష్టమైన స్థానం పరమగమ్యం అయి ఉన్నవాడు. మహాతపాహ మహాతపస్వి. 14వ మంత్రం. ఓం సర్వగా సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవి. సర్వగ అంటే సర్వవ్యాపి, సర్వ జగత్తుకు కారణరూపుడవుడిచే సర్వత్రా వ్యాపించి ఉండును లేదా అంతటా సంతరించేవాడని కూడా చెప్పవచ్చు. సర్వవిద్ భాను సర్వజ్ఞుడు, అన్నింటిని ప్రకాశింపజేయువాడు. విశ్వక్సేన అసురులను దుష్టులను పారద్రోలువాడు. జనార్దన దుష్ట శిక్షకుడు లేదా పురుషార్థ ప్రదాయకుడు. వేద వేదస్వరూపుడు, జీవులకు జ్ఞానాన్ని కలుగజేసేవాడు. వేదవిత్ వేదాన్ని వేదార్థాన్ని పూర్ణంగా ఎరిగినవాడు. అవ్యంగ పరిపూర్ణుడు లేదా ఇంద్రియాలతో తెలియబడినవాడు. వేదాంగ వేదాలు అంగాలుగా గలవాడు, వేదస్వరూపుడు. వేదవిత్ వేదాలను ఎరిగినవాడు, వేద విచారణ చేసేవాడు. కవి సర్వద్రష్ట సమస్తాన్ని గాంచువాడు. 15వ మంత్రము. ఓం లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మా చతుర్వ్యూహ చతుర్దంష్ట చతుర్భుజ. లోకాధ్యక్ష లోకాలకు ప్రభువు, సురాధ్యక్ష సురులకు అధ్యక్షుడు, ధర్మాధ్యక్ష ధర్మములకు అధ్యక్షుడు, కృతాకృత కార్యకారణాలు తానే అయి ఉన్నవాడు, చతురాత్మ నాలుగు విధాలైన విభూతులుగా వ్యక్తమైన వాడు. అంటే సృష్టి స్థితి లయల కొరకు నాలుగు విధాలైన విభూతులుగా రూపాలుగా వ్యక్తమైన వాడని విష్ణు పురాణము చెప్తుంది. చతుర్వ్యూహ నాలుగు విధాలైన వ్యూహములు కలవాడు. చతుర్దంష్ట నాలుగు కోరలు గలవాడు నరసింహ అవతారంలో. చతుర్భుజ నాలుగు భుజములు కలవాడు. 16వ మంత్రము. ఓం భ్రాజిష్ణు భోజనం భోక్త సహిష్ణు జగదాదిజ అనగా విజయాజేత విశ్వయోని పునర్వసు. భ్రాజిష్ణు తేజస్వరూపుడు, స్వయం ప్రకాశకుడు, భోజనం అన్నస్వరూపుడు, భోక్త భుజించేవాడు, సహిష్ణు సహనశీలుడు, జగదాదిజ జగత్తుకు ఆదియందు హిరణ్య గర్భ రూపంలో స్వయంగా వ్యక్తమైనవాడు, అనగా పాపరహితుడు, విజయ విజయస్వరూపుడు, జేత సర్వాన్ని జయించినవాడు, విశ్వయోని విశ్వాన్ని సృజించినవాడు, పునర్వసు మరలా మరలా వసించేవాడు. 17. ఓం ఉపేంద్రో వామన ప్రాంశు అమోఘ శుచిరూర్జిత అతీంద్ర సంగ సర్గో ధృతాత్మ నియమ యమః. ఉపేంద్ర ఇంద్రునికి తమ్మునిగా జన్మించినవాడు, వామన పొట్టివాడు, సూక్ష్మ రూపి అయి ఉన్నవాడు, ప్రాంశు విశ్వస్వరూపుడు మిక్కిలి ఎత్తైనవాడు, అమోఘ వ్యర్థం కాని కర్మలు పనులు కలవాడు, శుచి పవిత్రుడు, ఊర్జిత అపరిమిత బల పరాక్రమ సంపన్నుడు, అతీంద్ర ఇంద్రుణ్ణి మించినవాడు, సంగ్రహ ఏకీకరణం గావించువాడు, సర్గ సృష్టికి కారణమైనవాడు, ధృతాత్మ స్థిరమైన ఆత్మై ఉన్నవాడు, నియమ నియమించువాడు, యమ నిగ్రహించువాడు. 18వ మంత్రము. ఓం వేద్యో వైద్య సదాయోగి వీర మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. వేద్య ముముక్షులకు తెలియబడువాడు, వైద్య సర్వ విద్యలను తెలిసినవాడు, భవరోగాన్ని నశింపజేసే వైద్యుడు, సదాయోగి ఎల్లప్పుడూ యోగస్థితులై ఉండువాడు, వీర ధర్మరక్షణార్థం అసుర వీరులను దుష్టులను సంవరించువాడు, మాధవ విద్యాధిపతి, మా అంటే జ్ఞానము, అట్టి తత్వజ్ఞానానికి బ్రహ్మ విద్యకు అధిపతి ప్రభువు, మధు తేనె వలె అమితానందాన్ని కలిగించువాడు, అతీంద్రియ ఇంద్రియాలతో గ్రహింపశక్యం కానివాడు, మహామాయ గొప్ప మాయాశక్తిమంతుడు, మహోత్సాహ మహా ఉత్సాహంతో సృష్టి స్థితి లయలను గావించువాడు, మహాబల బలవంతులకెల్లా బలవంతుడు. 19. ఓం మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతి అనిర్దేశ వపు శ్రీమాన్ అమేయాత్మ మహాదిదృకు. మహాబుద్ధి బుద్ధిమంతులందరిలోకి బుద్ధిమంతుడు, మహావీర్య బ్రహ్మాండాలనే సృజింపజేసే అవిద్యను తన శక్తిగా కలిగిన మహావీర్యవంతుడు, మహాశక్తి మహాశక్తి సంపన్నుడు లేదా గొప్ప సామర్థ్యం కలవాడు, మహాద్యుతి గొప్ప జ్యోతి స్వరూపుడు, అనిర్దేశ వపుః ఇటువంటి వాడు అని ఒక నిర్దేశ రూపంతో చెప్పడానికి వీలులేని తత్వం కలవాడు, శ్రీమాన్ సర్వ ఐశ్వర్య సంపన్నుడు, అమేయాత్మ ఊహకందని స్వరూపం గలవాడు, మహాదిదృకు గొప్ప పర్వతాలను ధరించినవాడు. 20వ మంత్రము. ఓం మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాం గతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాం పతి. మహేశ్వాస ధనుర్విద్యందు గొప్ప నైపుణ్యం కలవాడు, మహీభర్త భూమిని భరించేవాడు, శ్రీనివాస లక్ష్మీదేవిని వక్షస్థలంపై ధరించినవాడు, సతాం గతి సత్పురుషులకు వైదికులైన సాధు పొంగవులకు గతిని మార్గాన్ని చూపించేవాడు, అనిరుద్ధ నిరోధింప శక్యం కానివాడు, సురానంద దేవతలను ఆనందింపజేయువాడు, గోవింద గోవులను గోకులాన్ని ఉద్ధరించినవాడు లేదా భూమిని ఉద్ధరించినవాడు, గోవిందాంపతి అంటే గోవిదాంపతి వేద విద్యా పారంగతులకు ప్రభువు. గౌహు అంటే వాక్కు, వాక్కు యొక్క తత్వం నెరిగిన వారిని గోవిధులు అంటారు. అట్టి గోవిధులకు విశేషించి పతి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.